అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ఎంతోమంది ధ్యానం చేస్తున్నారు. కానీ ధ్యానం ఎందుకు చేయాలి, ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి మరి తెలియకుండానే చాలామంది ధ్యానం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ధ్యానం యొక్క ఉద్దేశం ఏమిటి, ధ్యానం ఎందుకు చేయాలి అనే విషయాన్ని గురించి సవివరంగా తెలుసుకుందాము. ఈ ధ్యానం అనేది పూర్వకాలం నుంచి మరి ఎంతోమంది ఋషులు చేశారు. ధ్యానాన్ని ఋషులు కనిపెట్టారు. ధ్యానం అనేది ఋషి సాంప్రదాయం. ఈ ధ్యానం ద్వారానే వాళ్ళు సత్యాన్వేషణ చేశారు, భగవంతుని గురించి తెలుసుకున్నారు, భగవద్ దర్శనాన్ని పొందారు. కాబట్టి ముఖ్యంగా ధ్యానం అనేది భగవత్ సాక్షాత్కారం పొందడానికి. అంటే మరి భగవంతుడు అంటే ఎవరు అని తెలియాలి అంటే ధ్యానమే ఒక మార్గం, ధ్యానమే సరియైన మార్గం, వేరే మార్గాలు లేవు. ఎందుకంటే ఈ భగవంతుడు మాటల ద్వారా తెలియడు, పుస్తకాలలో కనపడడు, కేవలం స్వానుభవంలో మాత్రమే భగవంతుడు అనేది అనుభవంలోకి వస్తుంది. ఆత్మే భగవంతుడని ఋషులు కనుక్కున్నారు. ధ్యానంలో వారు ధ్యానం చేసి ఆత్మను గురించి తెలుసుకున్నారు. ప్రతి మనిషి కూడా ఆత్మస్వరూపుడు. మనకు భగవద్గీతలో చెప్పినట్టుగా అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పాడు. అహమాత్మా గుడాకేశ, గుడాకేశ అంటే ఓ అర్జున, నేను ఆత్మను, అన్ని భూతాలలో ఉన్నాను. మరి ఈ విధంగా వాటి పుట్టుకకు, వాటి జీవనానికి, వాటి వినాశనానికి నేనే కారణమని సాక్షాత్ భగవంతుడు చెప్పారు. ఈ విషయమంతా కూడా ధ్యానం ద్వారానే ఋషులు కనుక్కున్నారు. కాబట్టి ధ్యానం అనేది ముఖ్యంగా ఆత్మానుభవాన్ని పొందడానికి. అయితే ఈ ఆత్మానుభవాన్ని పొందడానికి చేసే ధ్యాన సాధనలో మనకెన్నో లాభాలు వస్తాయి. ముందుగా మన శరీరం బాగుపడుతుంది, ఆరోగ్యం వస్తుంది, మానసిక ఆరోగ్యము, మానసిక ప్రశాంతత, బుద్ధి కుశలత ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ వస్తూ తర్వాత చివరికి మనకు ఆత్మజ్ఞానం లభిస్తుంది. కాబట్టి ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశము ఆత్మజ్ఞానాన్ని పొందడము. ఎందుకంటే మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు.
తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు. మరి గౌతమ బుద్ధుడు 2500 సంవత్సరాల నాడు గొప్ప చక్రవర్తి, మహాసామ్రాజ్యానికి చక్రవర్తి కాగలిగిన వాడు. అయితే ఆ రాజ్యాన్ని, ఆ సంపదను, ఐశ్వర్యాన్ని, రాజభోగాలను త్యజించి సత్యాన్వేషణకై బయలుదేరాడు. మరి 6.5 సంవత్సరాలు ఎంతో కష్టపడి మరి ధ్యానం కనుక్కున్నాడు, ధ్యానం చేశాడు. తను స్వయంగా మళ్ళీ కనుక్కున్నాడు, ధ్యానం అనే ధ్యాన పద్ధతిని కనుక్కున్నాడు. ఆనాపానసతి అనే ఒక పద్ధతిని కనుక్కున్నాడు. ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని ఉండడం అనేటువంటిది. ఆ యొక్క పద్ధతిని గౌతమ బుద్ధుడు కనుక్కొని ఆ ధ్యానం ద్వారానే జ్ఞానాన్ని పొందాడు, బుద్ధుడిగా మారాడు. ఆ తర్వాత ప్రపంచానికి తెలియజేశారు. మరి ఈనాడు అదే ధ్యానాన్ని శ్వాస మీద ధ్యాస అనే పద్ధతితో అనే యొక్క తెలుగు మాటలో ఆనాపానసతిని శ్వాస మీద ధ్యాస అనే పదజాలంతో బ్రహ్మర్షి పితామహ పత్రిగారు ధ్యానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. కాబట్టి ఈ ధ్యానం అనేది ముఖ్యంగా ఆత్మ జ్ఞానం కొరకే. ఎందుకంటే జ్ఞానము లేని మనిషి పశువుతో సమానమని స్వయంగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఎలా అంటే, ఆహార నిద్ర భయమైథునాని సామాన్యమే తత్పశుభిర్నరాణాం జ్ఞానం నరాణామధికో విశేషో జ్ఞానేన హీనః పశుభిః సమానః. పశువులలో లేనిది మనుషులకు మాత్రమే ఉన్నది జ్ఞానము. మరి జ్ఞానం అంటే ఆత్మజ్ఞానము, నేను ఆత్మను అనే యొక్క జ్ఞానము, అనుభవ జ్ఞానము. అది మనుషులు మాత్రమే పొందే అటువంటి అర్హత ఉంది, మనిషికి మాత్రమే ఉంది. జ్ఞానాన్ని పొందే అర్హత అవసరము మనిషికి మాత్రమే ఉంది. మరి అటువంటి ఆత్మ జ్ఞానాన్ని కేవలం మనం ధ్యానం ద్వారానే మాత్రము మనం పొందగలము. మరి మనకు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్తారు ధ్యానం గురించి ఈ విధంగా: భక్తులైన వారు పరిపక్వ బుద్ధిచే ధ్యానమందు ఆత్మనందగలరు, ఆత్మనంద శాశ్వతానంద సుఖమాబు కాళికాంబ హంస కాళికాంబ. భక్తులైన వారు పరిపక్వ బుద్ధిచే, మరి మానవుడు ఎన్నో జన్మలెత్తిన తర్వాత బుద్ధి పరిపక్వ స్థితికి వచ్చి ధ్యాన మార్గంలోకి వస్తాడు. బుద్ధి పరిపక్వ స్థితిలోకి వచ్చినప్పుడే ధ్యాన మార్గంలోకి వచ్చి ధ్యానం చేసి ధ్యానం ద్వారా ఆత్మను తెలుసుకుంటాడు. ఎప్పుడైతే ధ్యానంలో తాను ఆత్మను అని అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడు, అప్పుడే మరి శాశ్వతమైన ఆనందం లభిస్తుంది. మరి ఇంకా చెప్పాలంటే ధ్యానం ద్వారా మనకు శాశ్వతమైన ఆనందం లభిస్తుంది. ఎందుకంటే మనము శాశ్వతమైన ఆత్మలము. మనం ఎప్పుడైతే ఆత్మ అని తెలుస్తుందో మరి మన దుఃఖమంతా పోతుంది, మన అజ్ఞానం పోతుంది. కనుక ధ్యానం ద్వారా ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకొని ఆత్మతో మమేకమై ఆనందంగా జీవిస్తూ మరి చివరికి ఆ భగవంతునిలో లయమైపోవడమే ధ్యానం యొక్క ధ్యేయము.